మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొక ఆదివారం ప్రభుని ఆరాధించే ధన్యత భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినమును బట్టి ప్రభువుని నేను ఘనపరుస్తూ రూపాంతర ఆదివార శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, రూపాంతర ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు పేతురు వ్రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 16 నుండి 21, మత్తయి సువార్త 17 అధ్యాయం 1 నుండి 9. ఈ రెండు ఆ పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం రూపాంతర అనుభవము, దాని ఆశీర్వాదాలు. రూపాంతర అనుభవము, ఆశీర్వాదాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపలో మనమంతా కూడా ప్రతి ఆదివారం చక్కటి వాక్యాలు మనం వింటూ ఉన్నాం. దేవుని నామాన్ని ప్రకటిస్తున్నాం, వాటిని విని ఆశీర్వదించబడుతూ ఉన్నాం. అందుని బట్టి దేవునికి నేను చాలా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. రూపాంతర ఆదివారం అనేది మనము క్యాలెండర్ ప్రకారంగా జరిగించుకోవడం మాత్రమే కాదు, మన జీవితంలో కూడా రూపాంతరము అనుభవం ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఈ రూపాంతర ఆదివారం గురించి ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు పాఠ్యభాగాల్లో ఇమిడి ఉన్నాయి. వాటిని గురించి మనము ఆలోచన చేద్దాం. మొదటిగా, రూపాంతర అనుభవం కలిగి ఉండడం ద్వారా మనకొచ్చే ధన్యతలు లేదా ఆశీర్వాదాలు ఏమై ఉన్నాయి అని మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, మొదటిది ఆయన మహత్యమును చూచే ధన్యత కలుగుతుంది. ఎవరైతే రూపాంతర అనుభవంలో ఉంటారో అలాంటి వారికి మొదటి ఆశీర్వాదం ఆయన మహాత్యమును చూచే ధన్యత. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 17 వచనం, కన్నులారా చూచితిమి అంటున్నాడు. I witnessed, మేము ఆయన కన్నులారా చూచితిమి, his majesty అనే పదం వాడాడు. అంటే పవర్, శక్తి. ఆయన మహాత్యమును మేము కన్నులారా చూచే ధన్యత దయచింది. అంటే నీ కనులకు ఆయనను చూచే ధన్యత, ఆయన మహత్యమును చూచే ధన్యత దేవుడు అనుగ్రహిస్తాడు ఎవరైతే రూపాంతర అనుభవము కలిగి ఉంటారో. మరి అలాంటి రూపాంతర అనుభవాన్ని మనం కలిగి ఉండాలని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ఆయన మహిమను చూడటానికి, ఆయన శక్తిని చూడటానికి, ఆయన మహాత్యమును చూడటానికి మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? మన క్రైస్తవ భక్తి జీవితం అంతా దాని కొరకే కదా. ఆయన మహా మౌనత్యాన్ని, ఆయనకున్నటువంటి గొప్పతనాన్ని చూడాలనే కదా. మోషే ఆయన చూడాలని చాలా తాపత్రయపడ్డాడు. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను పూర్తిగా చూసి తట్టుకోలేవు నాయనా, నా పార్శ్వ భాగాన్ని చూడు అని ప్రభు తన యొక్క పార్శ్వ భాగాన్ని చూపించాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, దేవుణ్ణి చూడాలని, ఆయన మహత్యాన్ని చూడాలని, ఆయన మహిమను చూడాలని, ఆయన ఘనతను చూడాలని నీకు ఆశగా లేదా? అలాంటి ఆశీర్వాదం, ఉన్నతమైన దీవెన నువ్వు పొందుకోవాలి అని అంటే ప్రభు యొక్క రూపాంతర అనుభవము నీవు ఖచ్చితంగా కలిగి ఉండాలి అని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. రెండవ ఆశీర్వాదం, దైవ మహత్యమును చూచే ధన్యతతో పాటు దైవ స్వరాన్ని వినే ధన్యత మనకు కలుగుతుంది. చూడడమే కాదు, వినగలుగుతావు కూడా. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం, మేము అక్కడ అంటున్న మాట, మేము వింటిమి. అక్కడ voice from heaven we heard అనే పదం వాడాడు. అంటే పరలోకము నుండి వచ్చిన స్వరాన్ని మేము వింటిమి. ఎవరైతే రూపాంతర అనుభవంలో ఉంటారో అలాంటి వారు దైవ స్వభావాన్ని, దైవ స్వరాన్ని వినే అనుభవంలోనికి, ఆశీర్వాదంలోనికి వెళ్తారు. దేవుని స్వరం, చాలామంది ఏమంటారంటే, ఈ రోజుల్లో దేవుడు మాట్లాడడం ఏంటి, అసలు దేవుడు మాట్లాడతాడా, ప్రభు స్వరం ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. సమూయేలు దేవుని స్వరాన్ని ఎరగనంతసేపు ఏలీ పిలిచాడేమో అని అనుకున్నాడు. ఒకసారి దేవుడి స్వరాన్ని గుర్తుపట్టిన తర్వాత ఎప్పుడు దేవునితో మాట్లాడటం అనేది మనం గమనిస్తాం. అబ్రహాము దేవునితో మాట్లాడడం, దేవుడే అన్నాడు, నేను అబ్రహాముకు ఏది చెప్పకుండా నేను దాచేదను, అంటే ఆయనతో మాట్లాడకుండా నేను ఉండలేను. ప్రియులారా, దేవునితో మాట్లాడడం, ముఖాముఖిగా మాట్లాడాను. మోషే దేవుడు ఇద్దరు ముఖాముఖిగా స్నేహితుల్లా మాట్లాడుకున్నారు. అంటే దేవుని యొక్క స్వరాన్ని వినే అనుభవము మన జీవితంలో ఉండాలి. ఆ ఆశీర్వాదం మనం పొందుకోవాలి. దైవ స్వరాన్ని గ్రహించి దాని ప్రకారంగా మనం కార్యక్రమాలు, మన జీవితాన్ని నడిపే బ్లెస్సింగ్ మనం కలిగి ఉండాలంటే రూపాంతర అనుభవము నీకు ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు దేవుని స్వరాన్ని వినాలనే ఆసక్తి లేదు జనాలకి. ఏవేవో వినాలి, వేటినే చూడాలి అని అనుకుంటున్నారు తప్ప దేవుని స్వరాన్ని వినాలి, ఆయన మహత్యాన్ని చూడాలి అనుకునే వారు తక్కువగా మనకు కనబడుతున్నారు. మరి దేవుని స్వరము వినాలని ఆశపడతావా? ఆశీర్వాదం పొందుకోవాలనుకుంటున్నావా? అలాంటి ఉన్నతమైన ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలి అని అంటే రూపాంతర అనుభవము నీకు కావాలి. మూడవదిగా, రూపాంతర అనుభవంలో చూడడం మాత్రమే కాదు, వినడం మాత్రమే కాదు, తాకే అనుభవాన్ని కూడా దేవుడు నీకు అందిస్తున్నాడు. చూసారా, 3 senses, great blessing for us. మనందరికీ దేవుడిచ్చే 3 అద్భుతమైన ఆశీర్వాదాలు. మొదటిది చూచేదైతే, రెండోది వినేదైతే, మూడోది తాకేది. ఆయన నిన్ను తాకే ధన్యత, ప్రభు స్పర్శను అనుభవించే ధన్యత దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు రూపాంతర అనుభవంలో. మత్తయి సువార్త 17:7, వారు భయపడి పడిపోయినప్పుడు యేసు ప్రభు వారి రూపాంతరపు ఆ మహత్యములో ఆయన ముందుకొచ్చి వారిని ముట్టి లెండి, భయపడకండి అని చెప్పినటువంటి సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అంటే ప్రభు ముట్టినటువంటి సందర్భం, దేవుని యొక్క స్పర్శ, ప్రభు యొక్క స్పర్శను మనం కలిగేటువంటి ఆశీర్వాదం ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. ఈరోజు దేవుని స్పర్శను పొందుకోవాలనుకుంటున్నావా నువ్వు? ఆయన నిన్ను తాకాలని ఆశపడుతున్నావా? అయితే రూపాంతర అనుభవం నీకు చాలా అవసరం. ఆ అనుభవం గుండా వెళ్ళిన వారు ప్రభు స్పర్శను, ప్రభు శబ్దాన్ని, ప్రభు దర్శనాన్ని, ఈ మూడింటిని వారు కలిగి ముందుకు వెళ్తారు. ప్రియ విశ్వాసి, చూచే ధన్యత, వినే ధన్యత, ప్రభు స్పర్శను కలిగేటువంటి ఆశీర్వాదం ప్రభు నీకు ఇస్తాడు. ఈ మూడు ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే నీ జీవితంలో రూపాంతర అనుభవము ఖచ్చితంగా ఉండాలి. ఆ రూపాంతర అనుభవాన్ని గురించి ఒక రహస్యం, లేకపోతే ఎందుకు దేవుడు రూపాంతర అనుభవాన్ని ఆ అనుభవం గుండా వారు నడిపించారంటే the context of the text, అక్కడ జరిగిన సందర్భం, ప్రభు ఎందుకు తన్ను తాను మహాత్మ్యము కలిగిన దేవునిగా కనబరుచుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే దానికి దేవుని యొక్క ప్రేరణతో మూడు కారణాలు మీకు చెప్పాలని నేను ఇష్టపడతాను. మొట్టమొదటిది, మనము ఆ ముందటి అధ్యాయాలు 16 అధ్యాయాలు కనుక మనం చదవగలిగితే మత్తయి సువార్తలో లేదా లూకా సువార్తలో, మార్కు సువార్తలో ఈ రూపాంతర అనుభవము మార్కు 9వ అధ్యాయంలో, లూకా 9వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ఈ ముందటి అధ్యాయాలన్నీ కూడా ఏమై ఉంది, ఏం జరిగింది విశేషాలు అని మనం చూస్తున్నప్పుడు ఎక్స్క్లూజివ్లీ 16వ అధ్యాయం మత్తయి సువార్త మనం గమనిస్తే యేసు ప్రభుల వారు తన్ను తాను ప్రత్యక్షపరచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. అక్కడ ఆయన ప్రజలు నన్ను ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారిలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ చెప్పడం మనం గమనిస్తాం. పేతురు చెప్తున్న మాట ఏలియా అని, యిర్మీయా అని, లేదా బాప్తిస్మిచ్చి యోహాన్ అని, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని యేసు ప్రభు వారికి చెప్పడంతో యేసయ్య అంటూ ఉన్న మాట, నన్ను మీరైతే ఏమనుకుంటున్నారు అంటే ప్రభువు చెప్తున్నాడు, ఇదిగో నీవు ప్రభు అయిన దేవుని కుమారుడు, సజీవుడు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని పేతురు ప్రభుతో చెప్తున్నాడు మత్తయి సువార్త 16:16. ఇక్కడ ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదట క్రీస్తు ప్రభువుని గురించి ఎంతో స్పష్టంగా చెప్పినటువంటి పేతురు మరలా క్రిందకు వచ్చేసరికి యేసు ప్రభుల వారు సజీవమైన క్రీస్తు అని చెప్పి యేసు ప్రభు వారు ఎప్పుడైతే మరణానికి అప్పగింపబడుతున్నారనే విషయాన్ని తెలియజేస్తారో 16 అధ్యాయం 22వ వచనంలో, అది నీకు దూరమవును గాక అని పేతురు రెండవ సందర్భంలో చెప్తాడు. అప్పుడు సాతానా వెనుకకు పొమ్మని చెబుతూ 17:4లో యేసు ప్రభు వారి యొక్క అద్భుతమైనటువంటి రూపాంతర దర్శనాన్ని చూసినటువంటి పేతురు ఇక్కడే ఉందాం అంటున్నాడు. ఈ మూడింటిని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మొదటిగా పేతురులో ఎందుకు అక్కడ మనం ఈ విషయాన్ని ఆలోచన చేయాలి అని అంటే, రూపాంతర అనుభవము ఎప్పుడైతే పేతురు చూశాడో, ఇక్కడనే మనం ఉండడం, ఇక్కడే ఉందాం అంటే క్రిందకు వెళితే యేసయ్య చనిపోతాడనే భయంతో ఇక్కడే ఉందాం అనేటువంటి మాటను పేతురు పలికినట్లుగా మనం గమనిస్తాం. అయితే యేసయ్య ఎందుకు ఈ రూపాంతర అనుభవాన్ని వారికి కనబరిచారు అని ప్రధానమైన ప్రశ్నగా మనం చూస్తూ ఉన్నప్పుడు, మొదటిగా అప్పటి వరకు ఏలియాను గురించి, యిర్మీయా గురించి బాప్తిస్మిచ్చి యోహాను, మరి విశేషంగా యోహాను సువార్త 5వ అధ్యాయం 46వ వచనంలో మీరు మోషే నమ్మినట్లుగా నన్ను నమ్ముతారు, ఎందుకంటే మోషే నన్ను గురించి వ్రాసాడు అని మోషే ధర్మశాస్త్రాన్ని గురించి, మోషే చెప్పిన కానుక గురించి, మోషే ప్రవచనాల గురించి, ఇవన్నీ కూడా మోషేను గురించి చాలా ప్రస్తావించి చేస్తూ ఉన్నప్పుడు ఈయన మోషే ప్రవచన నెరవేర్పుగా వచ్చాడు అని నమ్ముతూ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ లేకపోలేదు. మనం గమనించాలి. యోహాను సువార్త 5వ అధ్యాయము 46వ వచనాన్ని గనక మనం చదువుతున్నప్పుడు, దేవుని నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూడలేదు. ఈయనే యోహాను సువార్త 5వ అధ్యాయం, యోహాను సువార్త 5వ అధ్యాయము మనం గమనిస్తే 46వ వచనంలో ఈ విధంగా రాయబడుతుంది. అతడు అనగా మోషే నన్ను గూర్చి వ్రాసెను గనక మీరు మోషేను నమ్మినట్లు నన్నును నమ్ముదురు, మీరు అతని లేఖనములు నమ్మిన నా మాటలు ఎలాగూ నమ్ముదురు నేను. అంటే మోషే, మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపుచున్నాడు, మీరు మోషే నన్ను గురించి రాశాడు, మీరు మోషేని నమ్ముతున్నారు, నన్ను కూడా నమ్ముతారు అనే మాటను జ్ఞాపకం చేస్తున్నప్పుడు మోషేను గురించి చాలా స్పష్టమైనటువంటి వివరణ ఇక్కడ ప్రభు సాక్ష్యార్థమై మాట్లాడుతూ సాక్ష్యమును గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ జ్ఞాపకం చేయబడినటువంటి మరొక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, రూపాంతర అనుభవంలో మోషే, ఏలియా ఇద్దరు కనపడడంలో అనేక మంది వ్యాఖ్యానకర్తలు కానీ, దేవుని ప్రేరణలో ప్రభువు నాకు ఇచ్చిన తలంపును కానీ మనం ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారిని ఏలియాతో, మోషే ప్రవక్త తర్వాత వచ్చినటువంటి ప్రవక్తగా, లేకపోతే యిర్మీయాగా, బాప్తిస్మిచ్చాగా రకరకాలుగా ఆలోచిస్తున్నటువంటి ప్రజలకు, మరి ముఖ్యంగా శిష్యులకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి ప్రభువు ఇదిగో మోషే వేరు, ఏలియా వేరు, నేను వేరు, ముగ్గురు వేరువేరుగా ఉన్నాము అని తండ్రి స్వరము ఈయన ఇప్పుడు వచ్చినటువంటి ప్రభువు ప్రవక్త అయితే ఈ ప్రవక్తను నా కుమారుడిగా ఈ లోకానికి పంపాను, ఈయన మెస్సయ్యగా వస్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించాను. దేవుడు తన కుమారుణ్ణి పంపును, ఇదిగో ఏలయన కన్యక గర్భం ధరించి ఇదిగో కుమారుణ్ణి కంటుంది అని యెషయా గ్రంథ ప్రవచనాలు. ఈయన కుమారుడిగా వచ్చాడు, అయితే మెస్సయ్య ఈయనే అని ప్రభువు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఇక్కడ కుమారుడు గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ప్రవక్త గురించి మాట్లాడట్లేదు. ఈయన నా ప్రవక్త అని చెప్పట్లేదు, నేను పంపిన ప్రవక్త అని చెప్పట్లేదు, కుమారుడు అని చెప్తున్నాడు. అంటే ఈయనే మెస్సయ్య అని ప్రభు సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ గమనించ ఆ వేరియేషన్, ఆ వారిలో ఉన్నటువంటి ఆ క్లాష్ ఏదైతే ఉందో అది పోవటానికి దేవుడు ఆ రూపాంతర అనుభవాన్ని అక్కడ జ్ఞాపకం చేసినట్టుగా చూపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. తర్వాత కారణము రూపాంతర అనుభవంలో మనం చూస్తే చాలా లోతైనటువంటి ఆత్మీయమైనటువంటి సత్యం. మోషే చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. కానీ ఆయన పార్థివ దేహం చనిపోయిన తర్వాత ఆయన బాడీ, ఆయన దేహము ఎక్కడున్నది అనేది ఎవరికీ తెలియదు. ఆ దేహం కొరకు చివరిలో కొట్టుకోవడం కూడా మనం యూదా పత్రికలో గమనిస్తాం. అయితే యేసు మరణము, సమాధి కార్యక్రమము, తిరిగి లేవటానికి సాదృశ్యంగా మోషే మరణము, పాతిపెట్టబడడం, తర్వాత ఏలియా కొనిపోబడ్డం అంటే పునరుద్ధానము, ఆరోహణము, వీటికి సూచనగా వీరిద్దరిని కనబరిచారని మనము కొన్ని కామెంటరీస్లో కూడా ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని గమనించగలుగుతాం. ప్రియులారా, ఏది ఏమైనప్పటికీ రూపాంతరము ద్వారా దేవుని యొక్క మహోన్నతమైనటువంటి మహిమను చూశారు, దేవుని యొక్క స్వరాన్ని వినగలిగారు, దేవుని స్పర్శను వారు అనుభవించగలిగారు. ఈ మూడిటిని ఆశీర్వాదాలను నీవు పొందాలేనంటే నీ జీవితంలో రూపాంతర అనుభవము అనేది చాలా ఖచ్చితంగా ఉండాలి అనే వాక్యము తేట తెల్లంగా చెబుతా ఉంది. అది ఎలా వస్తుంది రూపాంతర అనుభవం అంటే? మనం ఆలోచన చేయాల్సిన విషయం రోమీయులకు రాసిన పత్రిక 12:1-2 అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మనస్సు మారుట వలన రూపాంతరం చెందగలుగుతాము. పౌలు రోమా పత్రికతో చాలా స్పష్టమైనటువంటి వివరణ, అర్థము లేకపోతే భావాన్ని 12వ అధ్యాయము మొదటి వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును అయి ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందడి. ఎలా రూపాంతరం పొందగలమంటే మనస్సు మారి నూతన మగుట, మనస్సు మారుట వలన మాత్రమే మనము నూతనంగా చెందుతాము. అదే రూపాంతరం.
ప్రియులారా, ఇక్కడ ఒక మంచి ఉదాహరణ మనందరికీ తెలుసు, బటర్ఫ్లై. ఆ సీతాకోక చిలుక, దాని వెనక అందరం పరిగెడతాం. అందరూ ప్రతి ఒక్కరూ చిన్న వయసులో దాన్ని పట్టుకొని వారు, పట్టుకోవడానికి ప్రయత్నించిన వారు బహుశా ఎవరు ఉండుండరు. పట్టుకోవాలని, దాన్ని ముట్టుకొని ఆడుకోవాలని చాలా ఆశపడి ఆహ్లాదకరంగా మనకి కనబడి సంతోషాన్ని కలిగింపజేస్తుంది సీతాకోక చిలుక. కానీ దాని వెనకటి దశలను గనక మనం గమనిస్తే చాలా అసహ్యించుకునేటువంటి పరిస్థితి, దాన్ని తలుచుకోవడానికి కూడా ఇష్టపడని వారు, దాన్ని చూడటానికి కూడా ఇష్టపడినటువంటి పరిస్థితులలో సీతాకోక చిలుకను మనం గమనిస్తాం. మొదటి 4 దశలుగా అది అంత అందమైనటువంటి రూపాన్ని సంతరించుకుంటుంది. మొదటిది ఎగ్, ప్రారంభ దశల్లో మనం చూస్తాం ఎగ్. తర్వాత లార్వా దశ, అదే క్యాటల్ పిల్లర్ అంటే గొంగలి పురుగు. తర్వాత పూప అంటే అది ఒక గూడు కట్టుకుని ఆ గూడులోనే అలాగే ఉండిపోద్ది, ఇంకా బయట ప్రపంచంతో సంబంధం లేదు. అది అందులోనే ఆ దశ మారే కీలకమైనటువంటి సీతాకోక చిలుకగా మారేయడానికి కీలకమైనటువంటి దశ పుపా దశ, అక్కడ మారుతుంది. తర్వాత చివరిగా అడల్ట్ అని పిలుస్తాం మనం. అప్పుడు సీతాకోక చిలుకగా అది మార్పు చెందుతుంది. నేనేమంటానంటే సీతాకోక చిలుక ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి అది చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ట్రాన్స్ఫిగర్లోకి వెళ్ళింది అనేటువంటి ఆలోచన మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. తన మనస్సు మారి రూపాంతరం చెందడం అంటే ట్రాన్స్ఫర్మేషన్ అనే పదం వాడాడు. ట్రాన్స్ఫార్మ్ అంటే మన హృదయాలలో నుండి మారాలి, పై వస్త్రధారణ ఒకటే కాదు, ఫిగర్ ఒకటే మారితే సరిపోదు. సీతాకోక చిలుక అది ఫిగర్తో పాటు ట్రాన్స్ఫార్మ్ అయ్యింది అని మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాం. నీ యొక్క బాహ్య రూపం మాత్రమే కాదు, నీ అంతరంగిక రూపం కూడా మారాలి. Transfiguration should be from transformation. నీవు నీ హృదయము మారడము ద్వారా నీ పై రూపము కూడా రూపాంతరము చెందుతుంది. నీ సర్వ శరీరము మనస్సు మారడం వలన రూపాంతర అనుభవంలోకి వెళ్తాం. చాలాసార్లు మనం పై రూపాన్ని మారుస్తాం, హృదయం మాత్రం అలాగే లార్వా దశలోనే ఉంచేస్తాం. కాదు కాదు, పై రూపంతో పాటు హృదయమును కూడా మార్చాలి. మనస్సు మారి అన్నాడు. అందుకే అక్కడ వాడే పదం కూడా ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ట్రాన్స్ఫర్మేషన్ అనే పదం వాడాడు, ట్రాన్స్ఫార్మ్డ్ అన్నాడు. కానీ యేసు ప్రభు వారి దగ్గర వచ్చేసరికి ట్రాన్స్ఫిగరేషన్ అన్నారు, ట్రాన్స్ఫిగర్డ్ అన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన మనసు చాలా కల్మషం లేనిది, స్వచ్ఛమైనది, పరిశుద్ధమైనది. కాబట్టి ఆయనకి ట్రాన్స్ఫార్మ్ అవ్వాల్సిన పని లేదు. ఆయన రూపాన్ని పై రూపాన్ని మాత్రం మార్చి ఆయన మహిమను కనబరుచుకున్నాడు. ఇప్పుడు మనమైతే మన రూపముతో పాటు మన హృదయాలు కూడా మార్చుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఈ రూపాంతర అనుభవంలో ప్రియులారా, క్రీస్తు కల్వరి గిరి ఆయన సిలువను మనం చేరబోతా ఉన్న మరికొన్ని వారాలలో ఆయన ప్రీ లెంటెన్ సీజన్లో మనల్ని మనం సిద్ధపరచుకుని మన మనస్సును మార్చుకుని రూపాంతరం చెందుదాం. పై రూపం మాత్రమే కాదు, అంతరంగిక రూపము కూడా మార్చుకుని ప్రభు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృపా భాగ్యములు దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, ప్రభు రూపాంతర అనుభవం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, మిమ్మల్ని చూచే ధన్యత, మీ స్వరమును వినే ధన్యత, మీ స్పర్శను తాకే ధన్యత బిడ్డలకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. అలాంటి ఉన్నతమైన రూపాంతర అనుభవంలోనికి బిడ్డలను నడిపించండి, సహాయం చేయండి. క్రీస్తు కల్వరి గిరిలో ఆ సిలువను ప్రభు తండ్రి కలిగి రూపాంతర అనుభవం మనస్సు మారి నూతనమయ్యే ధన్యత భాగ్యం బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని గొప్ప దీవెన రూపాంతర అనుభవము మీకు అనుగ్రహించి నడిపించి దీవించునుగాక. ఆమేన్.